ఏ బాబు, ఎటు పోతారా? ఎటు పోతారు? ఎటు పోతాండ్రు?
ఇప్పుడు ఉప్పులు ఉప్పులకు ఈ ఇక్కడ ఉన్నాయి మన మాడి చెట్లు అక్కడ పెట్టాలి, అక్కడ తీసుకుపోయి అక్కడ
ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు నన్ను పట్టుకొచ్చింది పనికేనా? ఇప్పుడు ఇక్కడ పెద్ద మనిషి ఇవ్వాలి.
పెద్ద మనిషికి మా ఆయన పేరు సజా, ఈ తోర్నపల్లి సది అంటారు నేను.
బాబు ఎంత ఇస్తున్నారా డబ్బులు?
డబ్బులు అక్కడ చెట్లు మాట్లాడుకున్నాక.
ఈ బండి ఏంది ఉరుకుతలేదు, ఈయన బరువు ఏంటి, ఈయన దించు.
ఉప్పులంటే ఇక్కడ మనకి ఉప్పుల గేటు గేట్ రాసింది, గేటు గేట్ వస్తుంది.
గేట్ వచ్చాడు
నేను
అరే పో, రైలు పోయింది పోనీ, బండి పోనీ, రైలు పోయింది పోనీ.
కాదు, బరువు ఎక్కువైంది, ఇగో ఈయన దించు.
ఏమంటా సీనా,
ఇగో ఈయన బరువు ఏంటి, ఈయన దించు సపరేట్.
ఈ బండి ఏం పోతుందా?
నువ్వు మంచిగున్నావా? నువ్వు ఒక్కసారి మంచిగున్నావు అడిగలేక
ఓ కంకులు కంకులు కాలుతాను, తీసుకుందామా?
ఇగో తింటాడట మళ్ళీ ఇంకేదో బరువు పెరుగుతాను. దిగు నువ్వు దిగు.
అరే ఆకలి ఆకలి అయితే కంకి తీసుకురా.
నువ్వు దిగు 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 మరి దిగరా కంకేది కదా, నువ్వు దిగు.
ఈ చెట్లు దించుడు మంచిగానే ఉన్నాయి కానీ మరి ఆ ఏదో వాసన తంది అట్లా కానీ కక్కోసుల వాసన అయితే గిట్లుంటే అదే ఎవరో గ్యాస్ ఇడిసిర్రు కానీ ఎవరో గ్యాస్ ఇడిచింది.
కక్కువలు ఉన్నాయి. ఏ సరే సరే,
ఆడ కోళ్ళ ఎరువు వాసన వచ్చింది, ఆడ కోళ్ళ ఎరువు వాసన వచ్చింది
ఏ చలి ఎక్కడిది? పొద్దు పొద్దున మంచిగా
ఆడ కోలపర ఉన్నదే,
కోళ్ళ పర ఉన్నది.
నువ్వే మధ్యలో ఉన్నావు, చెయ్యటం పెడతాండే ఈయన ఇడిచిండు.
ఏ కాదు కాదు కాదు,
అదే కోలపర ఉన్నదన్న, కోలపర వాసన వాసన అదే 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 అది బాగా వస్తుంది చిన్నగా వాసన.
కోళ్ళపారం వాసన. ఇట్లా చెట్లు దించేటప్పుడు కూడా వాసన వస్తే మరి అప్పుడు దొరకబట్టాలి దొంగ వాళ్ళు.
దొరకవాడు అది అంటే నంబర్ పంపించాడు అది అట్లా.
ఒక్క చెట్టు లేపంగానే టర్రం అంటారు చూడు.
అప్పుడప్పుడు సామాన్య పాచికలు తాగుతాడు, అది కూడా వాసన వస్తుంది.
ఆయనకే జ్వరం వచ్చి అల్లాడుతాడు పాపం.
కళ్ళు తాగినా లేదా అడుగు సార్,
నేను నాకు జ్వరం వచ్చి నాకు సర్ది అయింది, నేను కళ్ళు తాగి నాన్న కూర్చున్నా అనవసరం నాన్న బాగా పెడతారు మీరు.
కళ్ళు తాగినావా లేదా? ఏ నువ్వు అబద్ధం ఆడకు. ఏ ఇప్పుడే అన్నావు కళ్ళు తాగినావా లేదా?
నేనా తాగలన్నా జ్వరం చదువుకునే ముగ్గురు పొలం తాగాల.
ఇప్పుడు అయితే ఆయన పైసలు ఇస్తావా లేదా ఇవాళ పని చేయించుకొని?
ఇస్తా ఇస్తా
నువ్వా ఓనర్ వీనేనా?
ఇదేనా బొడ్రాయి?
అవును గీనే
మరి నువ్వెట్లు ఇస్తావు? ఇయ్యి మరి ఐదు వేలు కొట్టు.
ఇస్తా. అరే ఇస్తావే ఇస్తాబా.
ఏ బాబు ఎప్పటి ఇస్తావా పైసలు?
పైసలా?
డబ్బులు
పైసలు వెయ్యి రూపాయలు.
చెట్టుకి ఎంత? అరే అరే అట్లుండదా మా చెట్టుకి ఏదో ఒక చెట్టు పెడితే ఎంత?
చెట్టు కాదు మొత్తం వెయ్యి.
అంటే కమిషన్ దొబ్బుతాండి ఆయన కమిషను.
ఆహా మళ్ళా కదా ఇదే కదా.
ఇక ఓనర్ దగ్గర కమిషన్ దొబ్బుతాడు.
ఆహా అదే అదే మరి ఓ తిండి లేదు, తికా లేదు, మందు లేదు, మసాలా లేదు.
ఎట్లా కనిపిస్తానే మీకు? టిఫిన్ లేదు, చాయ్ లేదు.
ఏందో నాకు అర్థం కాదు. మేము కూలలో ఆ చెట్టు పెట్ట నేను డ్రైవర్ను, ఆయన ఒక అన్న పర్సన్ చెట్టు పెట్టుకుని నువ్వు కదా నువ్వు.
చెట్లు చెట్లు ఏ
ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడుతున్నావు.
అరే
పత్తాల పడితేనే పని చేస్తాం, లేకుండా విక్కత్తాము.
మరి అరే అంతే వాస్తవం అది.
ఏమంటావు సమానం? ఆయన కిరాయి వస్తుంది, నాకు షూటింగ్ చేసుకోవాలి.
ఈ బొడ్రాయి బొడ్రాయి బొడ్రాయి
ముందరికేనా?
ఓకే ముందరికే
అరే ఏందన్నా ఊరికే తాకుతాను, ఊరికే తాకిస్తాను ఏందా?
ఏ బాబు నువ్వు నువ్వు పని చేయకుండా టొర్రు టొర్రు అంటున్నావు, మళ్ళీ పైసలు ఇవ్వాలి. ఏ సమానా ఈయన దించాము, మనం వెళ్ళేద్దాం.
గీతనా గంతనా అదే నువ్వు ఆడే పాటుగా నువ్వు అనే మా సమాధానం
పడతల పడుతుందా లేకుంటలేదు. ఇప్పుడు కనీసం మనిషి వెయ్యి రూపాయలు రావాలి, ఒక చెరుకోట వందమన్నా రావాలి.
అయ్యాలే. అరే ఏది లేదు, టిఫిన్ లేదు, ఛాయ్ లేదు.
అట్లా అయితే అది కూడా గంట రెండు గంటలు అయిపోతేనే చేస్తాం, లేకుంటే పిక్కతాం.
ఏమంటావు?
అది పద్ధతే.
ఇక్కడ వాసన కొడతాను.
అరే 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 గట్ల ఉండదా? నాకు అక్కడ పని చూసినాక మాట్లాడు చెప్తున్నా.
నా గ్యాస్ ఇడిచింది నేనే ఈ వరకు
ఏ అనేసిండు.
బొల్ల
టర్రమన్నాడు. మళ్ళీ ఆడికి పోయినాక మనల్ని పట్టుకపోయి మళ్ళీ కమిషన్ దొబ్బుతాడు మన పైసలు.
ఇక్కడ మన అక్కడ అక్కడ పడ్డ మన
కాదన్నా, ఇప్పుడు పట్టుకత్తే ఏదో దోస్తాన పట్టుకత్తాను మనల్ని నేనే పట్టుకొచ్చినోడు. మరి టర్మనుడు ఎక్కడిదే మధ్యలో సైలెంట్ టర్రలు అంటాడు.
మరి మళ్ళీ నువ్వు సర్వాడు ఎక్కడిదే?
సమానా ఈయనేదో మనల్ని కథ తీసుకొచ్చి తీసుకొచ్చిండు.
ఏ రమ్మన్నాడు కాదు, ఇక్కడ మన
ఫస్ట్ పైసలు పెడతారే మనం పని చేద్దాం.
ఉప్పుల కాడ మన తోలి ఇది ఏంది కథ నాకు అర్థమైతే ముచ్చట.
అగో కమిషన్ దొబ్బిండే పక్క, కమిషన్ దొబ్బిండో, కమిషన్ దొబ్బలేదా?
గదే గదే గదే. ఇప్పుడు మాట్లాడుతున్నా దుబ్బిడా దుబ్బిడా
ఏ ఏం భాష మాట్లాడుతున్నావు వెంకటేష్?
ఏంటిది సిట్టు సిట్టు ఆగా సిట్టు పెట్టిందా? సిట్టు
చేసి ఎట్లా చేసి ఎట్లా పెడతాడు నేను జల్ది కానీ ఇది పని ఉత్తగానే వచ్చిర్రా, పని చేయరు జల్ది. ఏంద్రా గిట్లేనా పని చేస్తే గంటలు గంటలు చేస్తారా పని?
ఏ చెప్పాను.